మరి పిల్లగా ఇవాళ ఈ బేతిగల్లు గ్రామం లోపల మనం తిన్న అన్నం ఎవరిది, మరి చెప్పే కథ ఎవరిది? మరి వాళ్ళ ఆత్మగల్ల వాడు, మరి ఎలవైన వారి సంస్థానమందు చక్కనైన వాడు చదువునవంతుడు. మరి వాళ్ళ కనుకనేమి రాజేంద్ర గారి పేరు మీద తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, ఇరవై నాలుగు ఏటలు కోసుకొని విందు భోజేసినా కానీ చనిపోయిన రాజేంద్రకు స్వర్గలోకం ఉండదా అని దయాతి బలుగా ఉండేప్పటికే మరి రాసపెల్లి ఒగ్గు కళాకారులు పిలిపించి మరి రాజేందరు పేరు మీద బ్రహ్మాండమైన కథ చెప్పిస్తున్నారు. మరి కథ చెప్పించే దాతలు ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి ఆత్మగల్ల అక్క, మరి గొర్రెల రాధవ్వ, మరి గొర్రెల మరి గొర్రెనా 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 మరి గొర్రె రాధవ్వ, మరి బావ రాజమొగిలి, మరి వదినే వదినే మరి దాసారప
రాధారపు.
మరి రాధారపు, మరి స్వరూప, మరి అన్న సంపతన్న, మరి ఆత్మగల్ల చెల్లె, మరి చౌటపల్లి కృష్ణవేణి, మరి బామ్మరిది రంజితు, మరి ఆత్మగల్ల చెల్లె, మరి చౌటపల్లి స్రవంతి, మరి బామ్మరిది అశోకు, మరి చెల్లె, మరి చౌటపల్లి సునీత, మరి బామ్మరిది సతీషు, ఆత్మగల్ల చెల్లె వీణవేణి నవీన. ఓ ఇంతమంది ఆకాస్తులై మరి అన్నా ఎక్కడ వెళ్ళిపోయినవురా తమ్ముడా, నీ రూపు దొరికేదిరా తమ్ముడా. ఈడుగాని ఈడు లోపల ఈడు వాసిపోతివారా, జోడుగాని జోడు లోపల జోడు వాసిపోతివారా రాజేందరు. నీ కొడుకు నిడిసిపెట్టి నీ బిడ్డ నిడిసిపెట్టి నీకు పోవటానికి తొవ్వెట్ల దొరికిందిరా తమ్ముడా, ఓ తమ్ముడా రాజేందరు. తోడుగా మాతో ఉండి నీడాగా మాతో నడిచి జంట వీడి పోతీవారా తమ్ముడా. నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, నిన్ను మేము మరవాలేము తమ్ముడా.
మాతో నుండి నీడగా మాతో నడిసి జంట వీడి పోతీవారా తమ్ముడా. జ్ఞాపకాలు మరవాలేమో తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేమో తమ్ముడా.
అయ్యో బలగాన్ని వాసినావా బంధువులా మరసినావా,
వాసినవా బంధువుల మరసేనవా.
ఇల్లంతా ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లంట ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
వాడంతా ఎల్లి పొంగ వాడంతా చిన్నవాయే.
వాడంతా ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే.
ఈడుగాని ఈడులోనా ఈడువాసి పోయినావా.
ఇడుగాని ఇడులోనా ఇడువాసి పోయినావా.
అయ్యో నీ ముద్దు మాటలు తమ్మి ముత్యాల మూటలు తమ్మి,
నీ ముద్దు మాటలు తమ్మి ముత్యాల మూటలు తమ్మి.
నువ్వు ఎక్కడెళ్ళి పోయినావు తమ్ముడా. తమ్ముడా రాజేందరు, నీ రూపు దొరకబోదు తమ్ముడా, నీ మాట వినవడది తమ్ముడా.
మాతో నుండి నీడల మాతో నడిచి జంట వీడి పోయి వారా తమ్ముడా. నిన్ను మేము మరవాలేమో తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేమో తమ్ముడా.
నేను పోతున్నా పోతున్నా అక్క, నా అక్క రావే రాదవ్వా.
పోతున్నా పోతున్నా అక్క నా అక్క రావే రారవ్వా.
ఈ తమ్ముడంటే అక్క నీకు లేని ప్రేమలుండే అక్కో.
ఈ తమ్ముడంటే అక్కో నీకు లేని ప్రేమలుండే అక్క.
పండుగల్ల పండుగ రాకిట్ల పండుగ అత్తే,
పండుగల పండుగ రాకిట్ల పండుగ అక్కో.
రాకిట్ల పండుగ వచ్చిన నాడు అక్క రాదవ్వా, నీకు ఎంత పనున్నా గాని నీ చేతుల పని చేతులు ఇడిచిపెట్టి నా తమ్ముడు రాజేంద్రకు రాకిడు కట్టాలని కూరాడుకుండ కాడ పీటేసి నా నొట్టికి బొట్టు పెట్టి నా నోటి చక్కెర పోసి నా చేతికి రాకిడి కట్టినవే అక్క. అయ్యో నీ చేతి రాకిడు అక్క నాకు బాగిదిరే అక్కో.
నీ చేతి రాకెడు అక్క నాకు బాగి అక్క.
నేను పోతున్నా పోతున్నా బావా నా బావా రాజమొగిలి,
పోతున్నా పోతున్నా బావా నా బావ రావే రాజమౌళి.
ఓ బావా రాజమొగిలి, నా కొడుకు బైలము నా బిడ్డ బైలము, నా కొడుకు నా బిడ్డను తీసి మీ చేతుల పెట్టి నేను వెళ్ళిపోతన్నా. యములోడు పాడుగాను పక్కల్ల నన్ను కుంట డొక్కల్ల గుద్దుకు నన్ను తీసుకుపోతాడు బావా. ఓ వదినే సరుబావా, ఓ అన్న సంపదన్న నేను పోతన్నా, నీకు నాకు వస్తాంది రుణాల బంధం తీరుతాంది. ఈ తమ్ముడు రాజేందరు వస్తాడని నాతో చూడబోకే అన్నా.
నేను పోతున్నా పోతున్నా సెల్లే, నా సెల్లె రావే కృష్ణవేణి.
పోతున్న పోతున్న చెల్లె నా చెల్లె రావే కృష్ణవేణి,
ఇయా నాతో వధువుడకు సెల్లే, నా సెల్లె రావే శ్రావంతి.
నా తోడకు చెల్లె నా చెల్లె రావే శ్రావంతి.
ఓ సెల్లెలా సునీతవ్వ, నేనెళ్ళిపోతున్నా సెల్లే. ఈ అన్న రాజేంద్రుడు అంటే నీకు లేని ప్రేమలుండే, మీకు లేని భ్రమలుండే. ఎన్నడన్న ఒక్కనాడు మీ ఇండ్ల పొంటి నేను వస్తే మా అన్న వత్తన్నాని మీరు సంబరపడ్డారు చెల్లెల్లారా. ఓ బామ్మర్ది రంజితు, బామ్మర్ది అశోకు, ఓ బామ్మర్ది అశోకు సతీషు, ఇక నేను పోతన్నా. నా ఇద్దరు పైలి పిల్లలు పైలము. పాపగారి దేవుడు నన్ను పాపగా పోతాండు, దోసగారి దేవుడు నన్ను తోలుక పోతాండు. బామ్మర్దులారా, మనకు ఒక్కనాడు లొల్లి తెలియదు, ఒక్కనాడు మనకు దౌడం తెలియదు. మనం కూరాట్ల కలువలే కూడి బతికినాం, కాలువల నీళ్ళోలే కలిసి బతికినాం బామ్మర్దులారా. నేను పోతున్నా పోతున్నా చెల్లె, నా చెల్లె రావే నా వీణా.
పోతున్న పోతున్న చెల్లె నా చెల్లె రావే నా మీనా,
మావ ఉంటాది చెల్లె అవ్వా పైలము.
అమ్మ ఉంటాను చెల్లె మన అవ్వ పైన చెల్లె.
ఓ చెల్లె నవీనవ్వా, రేపు తెల్లవారితే నీ ఇంటికి నువ్వు పోతావా చెల్లె. నీ ఇంటికి నువ్వు పోయేటప్పుడు నా లంకంత ఇల్లు చిన్నది పోతుంది కావచ్చు. నా ఇద్దరు పిల్లలు పది రోజుల బట్టి మా ఇంటికాడ ఏదో పండుగ జరిగింది అనుకుంటారు, కానీ రేపు తెల్లవారినాక మీ ఇంట్లో కొన్ని మీరు పోతా అంటే నా ఇద్దరు చిన్న పిల్లలు కనుకనేమి చిన్న పోయి చూస్తారు కావచ్చు. మీరు పోయేటప్పుడు చెల్లెళ్ళారా, నా కొడుకు నా బిడ్డకు ధైర్యం చెప్పి మీరెళ్ళిపోరే అవలారా. అయ్యో ఏడంట రాజేందర్ అయినా ఇంటేసి మందిలోనా, అయ్యా ఇంటేసి మందిలోనా రూపుగాన రాదు అయ్యో.
ఇంటి మందిలోన రూపుగాన రాలు అయ్యా.
మరి ఆత్మగల్లా రాజేందర్కు సర్గలోకం ఉండాలి. మరి రామరామని కీర్తనతోటి రాజేందర్ కనుకనే.